మొదటిగా ఈ కార్యక్రమానికి బాగా నడుం కట్టుకొని ప్రోత్సహించి ఇంతమంది రావడానికి కల కారకుడు కొర్నేలయ్య గారు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
దేవునికి స్తోత్రం,
రెండోది, ఈ పరిచర్య ఎక్కువ పరిచర్య చేసింది చిన్ని. ఏడు చిన్నేడు చిన్ని చిన్ని చప్పట్లు కొట్టండి గట్టిగా.
దేవునికి స్తోత్రం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపామయుడు అయిన దేవా, నీకు వందనాలు. యోహాను గారు కీర్తిశేషులు లేకపోయినా అమ్మగారిని, వారి బిడ్డలను, సహవాసాన్ని, దైవస్వరూపి సహవాసాన్ని పిలిపించి ఈ రీతిగా దైవ సేవకులకు సదస్సును జరిగించారు. నూతన వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అందుకు కృతజ్ఞతగా మరి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ కార్యక్రమం అంతటికీ జయప్రదం జరిగించారు. మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ముందు కాలంలో కూడా అటు ఇటు తిరగకుండా మీ సన్నిధిలో ముందుకు సాగడానికి సహాయం చేసి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి.
ఇది ఓపెన్ చేయండి, అందరు చప్పట్లు కొడదాం. చిన్న స్లో స్లో స్లోగా.
దేవుణ్ణి స్తుతించుడి.
ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించు.
ఆ దేవుని
స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి.
ఆ దేవుని
కార్యమున్ బట్టి ఆయన పరాక్రమ కార్యమున్ బట్టి ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. రాజుకే, రాజు రాజుకు, నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసిన యేసయ్యకు, స్వరూపికి తోడైన యేసయ్యకు, వరమక్క గారికి తోడైన యేసయ్యకు, మనకు తోడైన యేసయ్యకు సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి.
సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి.
బలో యేసు మహారాజుకే, ఈ యొక్క కూడికని ఏర్పాటు చేసిన దేవునికి, ఈ యొక్క సహవాసాన్ని నిలబెడుతున్న దేవునికి, ఆయా ప్రాంతాల నుంచి దైవ సేవకులు తీసుకొచ్చిన దేవునికి, కమిటీని ఏర్పాటు చేసిన దేవునికి సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి.
హల్లెలూయా, ఆమేన్. ఆ హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి.
దేవుని అందరూ అందరూ వెనుకున్న వాళ్ళు కూడా
యేసు మహారాజుకి, నారాయణ రాజైన యేసయ్యకు, నూతనంగా ఏర్పాటు చేసినటువంటి దేవుని దేవాది దేవునికి సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించు.
అందరూ అందరూ పాడదాం, అందరూ పాడదాం. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, అందరూ చప్పట్లు కొడుతూ పాడదాం. ఆయన ఆత్మ మన మధ్యలో సంచరించినట్టుగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా, ఆమేన్, ఆ హల్లెలూయా, ఆమేన్.
ఎల్లప్పుడూ దేవుని స్తుతించు.
భలే యేసు మహారాజుకే. మొదటిగా ఈ కార్యక్రమానికి బాగా నడుం కట్టుకొని ప్రోత్సహించి ఇంతమంది రావడానికి కల కారకుడు కొర్నేలయ్య గారు.
ప్రోత్సాహం.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
దేవునికి స్తోత్రం,
రెండోది, ఈ పరిచర్య ఎక్కువ పరిచర్య చేసింది చిన్ని. ఏడు చిన్నేడు చిన్ని చిన్ని చప్పట్లు కొట్టండి గట్టిగా.
దేవునికి స్తోత్రం.